వీళ్ళిద్దరు నారాయణ స్వామి, జయపాల్ రెడ్డి చెడ్డి దోస్తులు. వీళ్ళిద్దరు చెడ్డి దోస్తులు. పాడి పంటలు, రైతులు, రైతాంగం అన్నిట్లో మొదట్లో నెంబర్ 1 ఉంటారు వీళ్ళిద్దరు. ఈయన జయపాల్ రెడ్డి గురించి చెప్పండి నారాయణ స్వామి గారు.
జైపాల్ రెడ్డి ఇంతకుముందు బాగా, ఇంత 10th మేము ఎంత బాగా చదువుకునే వాళ్ళము. ఒకప్పుడు బాగా జై భారత్ రెడ్డి, జై యప్ప వైస్ కెప్టెన్ జైపాల్ రెడ్డి. బాగా ఇంతకుముందు క్రికెట్ బాగా ఆడగలుగుతాము అని. ఇంతకుముందు జైపాల్ స్పిన్నర్ ఏం కాదు, ఓపెనర్ మంచి. ఓపెనింగ్ పోయేవాడు, ఏ బాల్ అయినా ఎదుర్కొండేవాడు, చెక్కుండేవాడు.
అంటే ఎదుర్కొని జేబులో పెట్టుకుంటాడా?
అంటే బాల్ బౌలింగ్ ఎదుర్కొంటానే.
పేసరా? పేసరు. బా, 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 బా.
మంచి టాలెంట్.
తురకపల్లి గ్రామంలో ఒక పేసరు.
ఒకప్పుడు ఫీల్డ్ ఆఫీసర్ కూడా అయినాడు. క్రికెట్ రిటైర్మెంట్ ఇచ్చి, ఇంకా క్రికెట్ తప్పుకొని ఫీల్డ్ ఆఫీసర్ కూడా అయినాడు. అందు నుంచి ఇంకా వ్యవసాయంలో మళ్ళీ.
మీరు బ్యాటరా, ఓపెనరా?
ఎవరు?
మీరు టూ డౌనా, ఓపెనరా ఎక్కేది మీరు?
జైపాల్ నేను ఒకసారి ఓపెనర్ పోతాము, స్కోరుని బట్టి వెళ్ళిపోతుంటాం మేము. నారాజు వాళ్ళంతా సెకండ్స్ అయిపో ఓపెనరే. హై.
హిట్టర్లు ఎవరు, హిట్టర్లు?
హిట్టర్లు కిట్టును, కిట్టు జయ్యను. ఇంకా గరడ శేఖర్ రెడ్డి.
హిట్టర్లు.
హిట్టర్లు. హాయ్.
జయపాల్ రెడ్డి ఇప్పుడు కానీ స్పీడ్ తగ్గించాడండి అది.
బౌలింగ్ బాగుంది. ఆయన బౌలింగ్ ఏం కాదు, బ్యాటర్ ఆయన. స్కోరు ఎప్పుడు గంభీర్ మారిది ఇట్లా, రోహిత్ శర్మ మారిది, అటువంటి బ్యాటర్ జైపాల్లో ఉంది. శక్తి దాటుకుంటాడు.
అబ్బా, అబ్బా, అబ్బా. One down.
Opener.
ఓపెనరే. ఎన్ని వికెట్ల వరకు ఉంటాడు, నిలబడతాడు?
నిలబడితే ఇంకా హాఫ్ సెంచరీ వరకు, 40 రన్నుల వరకు చేస్తాడు. 40 రన్నులు ఆ మధ్యలో 30, 40 మళ్ళా.
ఎప్పుడైనా మీ ఇద్దరు కలిసి సెంచరీ కొట్టారా?
మేము అంటే మా పార్ట్నర్షిప్ అయితే అంటే 70 ఉందప్ప ఇద్దరు ఒకప్పుడు.
పార్ట్నర్షిప్ 100.
మళ్ళీ నారాజు జైపాల్ అయితే 110 ఉంది.
బా, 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 మంచి బ్యాట్స్మెన్ ఉన్నారు తురకపల్లి గ్రామంలో.
టెన్నిస్ బాల్ కాదు ఆడేది.
కార్క్ బాల్.
బాల్.
బా, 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 ఉండాల్సిన వాళ్ళప్ప మీరు.
అవుట్ కాము ఇంకా రేపు అలా ఉన్నా అవుట్ కాము, మూడు నాలుగు అవుట్ కాము.
మరి టోర్నమెంట్లు ఆడినారా?
టోర్నమెంట్లు బాగా పెడతా అంటే మేము. తురకపల్లిలో టోర్నమెంట్ పెట్టాలంటే జై భారత్ రెడ్డిను, జైపాల, సాకులలో ఎడ్సామి, వాళ్ళంతా చిత్రాన్నం ప్యాకెట్లు బాగా చేసి పెడతా అంటే అందరికి. అదే.